Karkataka Rasi December 2024. కర్కాటకం రాశి చక్రంలో నాలుగవ రాశి. ఇది కర్కాటక నక్షత్రంతో ముడిపడి ఉంటుంది. పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి నక్షత్రం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఈ రాశి వారికి డిసెంబర్ నెలలో ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రాశి వారికి నెల మంచి పరిచయాలు ఏర్పడతాయి. ఆర్థిక పరిస్థితి కాస్తంత మెరుగ్గా ఉంటుంది. దీర్ఘకాలిక రుణాలు సైతం తీర్చగలుగుతారు. రావాల్సిన డబ్బు కొద్ది ప్రయత్నంతో చేతికి అందుతుంది. మొండి బాకీ ఒకటి వసూలవుతుంది. వృత్తి ఉద్యోగాలలో అవకాశాలు పెరుగుతాయి. చేపట్టిన వ్యవహారాలు మిత్రుల సహాయంతో పూర్తవుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఆరోగ్యం బాగానే ఉంటుంది. ఉద్యోగం, పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. సతీమణికి సమయం అనుకూలంగా ఉంటుంది. ఎవరికీ హామీలు ఉండవద్దు. ఆధ్యాత్మిక చింతన పెరిగి కుటుంబ సమేతంగా ఆలయాలను సందర్శిస్తారు. వ్యవహారాలు సమయానికి పూర్తి చేస్తారు. పరిపరి విధాలుగా ఉండే ఆలోచనలు కొలిక్కి వస్తాయి. ఆర్థిక విషయాలలో గందరగోళ పరిస్థితి నుంచి బయటపడతారు. చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. విద్యార్థులకు శుభవార్తలు అందుతాయి. వ్యతిరేకులు కూడా అనుకూలుగా మారి సహాయపడతారు. సంఘంలో పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇంటి నిర్మాణ యత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు మరింత లాభిస్తాయి. విస్తరణ కార్యక్రమాలలో పురోగతిని సాధిస్తారు. ఉద్యోగులకు అనూహ్యమైన మార్పులు ఉండవచ్చు. రాజకీయ వర్గాలకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. మొదటి వారంలో సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ఉన్నత స్థాయి వ్యక్తులతో పరిచయాలు విస్తృతమవుతాయి. ఆర్థిక పరిస్థితి బాగానే ఉంటుంది. కానీ పుణ్యకార్యాల మీద ఎక్కువగా ఖర్చు చేయడం జరుగుతుంది. హద్దులు దాటిన ఔదార్యంతో ఇతరులకు సహాయం చేస్తారు. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాల రీత్యానే కాకుండా సామాజికంగా కూడా సతీమణికి మంచి గుర్తింపు లభిస్తుంది. వృత్తి వ్యాపారాలు సజావుగా సాగిపోతాయి. ఉద్యోగంలో అధికారులు ప్రత్యేక బాధ్యతలను అప్పగిస్తారు. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. బంధువర్గంలో మంచి పెళ్లి సంబంధం కుదురుతుంది. ప్రయాణాలు లాభిస్తాయి. అంచనాలు నిజమవుతాయి. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. వివాహ ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. కొత్త ఆశలతో ముందుకు సాగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. భాగస్వామి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. ఉద్యోగులకు ప్రమోషన్లు లభించే సూచనలు ఉన్నాయి. పారిశ్రామిక, రాజకీయ వర్గాలకు విదేశీ పర్యటనలు చేస్తారు. ముఖ్యమైన పనులు కొంత నిదానంగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి సజావుగా ఉంటుంది. ఆలోచనలు కార్యరూపం దాలుస్తాయి. కుటుంబ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. సోదరులతో విభేదాలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం మరింత కుదుటపడుతుంది. వ్యాపారాలు మరింత పుంజుకుంటాయి. లాభాలు ఆశాజనకంగా ఉంటాయి. ఉద్యోగాలలో పొరపాట్లను సరిదిద్దుకుంటారు. నిరుద్యోగులకు ఉద్యోగ లాభం పొందుతారు. రెండవ వారంలో ఎటువంటి ప్రయత్నం తలపెట్టినా విజయవంతమవుతుంది. సమయం బాగా అనుకూలంగా ఉంటుంది. నిరుద్యోగులకే కాకుండా ఉద్యోగం మారాలనుకుంటున్న ఉద్యోగులకు సైతం మంచి అవకాశాలు అందివస్తాయి. చేపట్టిన పనుల్లో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది.
జీవిత భాగస్వామితో కలిసి దైవ దర్శనాలు చేసుకుంటారు. నిరుద్యోగులు తమకు లభించిన ఉద్యోగ అవకాశాలను సద్వినియోగం చేసుకోవడం మంచిది. పెళ్లి సంబంధం విషయంలో దూరపు బంధువుల నుంచి ఆశించిన సమాచారం అందుతుంది. వృత్తి వ్యాపారాలు మరింత అనుకూలంగా మారుతాయి. ఉద్యోగంలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. పిల్లలు విజయాలు సాధిస్తారు. అదనపు ఆదాయం సమకూరి అవసరాలు తీరుతాయి. సమస్యలు ఎదురైనా నేర్పుగా పరిష్కరించుకుంటారు. శ్రమకు ఫలితం దక్కుతుంది. ఆస్తి వ్యవహారాల్లో చికాకులు తొలగుతాయి. అరుదైన ఆహ్వానాలు అందుతాయి. ప్రత్యర్థులు మిత్రులుగా మారి చేయూతనందిస్తారు. వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. ఉద్యోగులకు విధి నిర్వహణలో ప్రశంసలు అందుతాయి. రాజకీయ కళారంగాల వారికి సన్మానాలు జరుగుతాయి. విదేశీ ప్రయాణ ప్రయత్నాలు చేసేదానికి, నివాస ప్రాంత మార్పు ప్రయత్నాలు చేయడానికి, ఉద్యోగ మార్పు ప్రయత్నాలు చేయడానికి, పై అధికారులకు సిఫార్సు చేయించుకోవడానికి, నిరుద్యోగుల ఉద్యోగ అన్వేషణ ప్రయత్నాలు చేయడానికి అనుకూలమైన కాలం. మీ శ్రమ ఫలిస్తుంది. వ్యాపారాలు ప్రోత్సాహపూర్వకంగా కొనసాగే కాలం. కుటుంబ సభ్యులకు సంబంధించిన ఒక సంతోషకరమైన సమాచారం వింటారు. కుటుంబంలో శుభకార్యాల నిర్వహణ కోసం చర్చలు చేస్తారు. నూతన వస్తువులు కొంటారు. వ్యక్తిగత జీవనం సుఖ సంతోషాలతో కొనసాగుతుంది. మీరు కోరుకున్న విధంగా ప్రణాళికాబద్ధమైన జీవనం ఏర్పరచుకుంటారు. ధనయోగాలు ఉన్నాయి. క్రయ విక్రయాలు చేయవచ్చు. మూడవ వారంలో కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు, ప్రయత్నాలు సానుకూల పడతాయి. నిత్య జీవితంలో యాక్టివిటీ పెరుగుతుంది. ముఖ్యమైన పనులు, వ్యవహారాలు చురుగ్గా సాగుతాయి. వృత్తి ఉద్యోగాల్లో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. బంధుమిత్రులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. ఒక కార్యక్రమంలో ఇష్టమైన వారిని కలుసుకుంటారు. దూర ప్రయాణాలను చివరి క్షణంలో వాయిదా వేసుకునే అవకాశం ఉంది. ఇంట బయట బాధ్యతలు పెరుగుతాయి. వ్యాపారాలు కొత్త పుంతలు తొక్కుతాయి. సతీమణితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. ఆదాయానికి ఆరోగ్యానికి డోకా ఉండదు. అనవసరపు ఖర్చులతో ఇబ్బంది పడడం జరుగుతుంది. కొందరి మిత్రులు డబ్బుకు ఒత్తిడి తేవడం జరుగుతుంది. దీర్ఘకాలిక రుణబాధలు తొలగుతాయి. ఆశ్చర్యం కలిగించే సంఘటనలు ఉంటాయి. తండ్రి తరపు వారి నుంచి ధన వస్తు లాభాలు ఉంటాయి. శ్రేయోభిలాషుల సలహాలతో నిర్ణయాలు తీసుకుంటారు. ఇంటి నిర్మాణ యత్నాలు కార్యరూపం దాలుస్తాయి. వ్యాపార వృద్ధి, ఉద్యోగాల్లో అంచనాలు నిజమవుతాయి. పారిశ్రామిక కళారంగాల వారికి సన్మానాలు జరుగుతాయి. వృత్తిలో మీకు మంచి అనుకూలంగా ఉంటుంది. మీ సహచరులు, ఉన్నతాధికారుల నుంచి మీకు మంచి మద్దతు ఉంటుంది. మీరు విదేశాలకు వెళ్లడానికి లేదా పనిచేయడానికి వేరే ప్రదేశానికి వెళ్లే అవకాశం పొందవచ్చు. ఇది భవిష్యత్తులో మంచి స్థానం, ఆదాయాన్ని పొందడానికి మీకు సహాయపడుతుంది. ఈ నెలలో మీకు చాలా ప్రయాణాలు కూడా ఉండవచ్చు. ఇతరులు మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉన్నందువల్ల వారితో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. చివరి వారంలో ఆర్థిక విషయాలన్నీ విజయవంతమయ్యే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాల్లో ముఖ్యమైన సమస్యలను అధిగమించి అధికారులకు దగ్గరవుతారు. వ్యాపారాలు ఆశాజనకంగా సాగిపోతాయి. కుటుంబ సమేతంగా ఆలయాలను సందర్శిస్తారు. పిల్లలు విజయాలు సాధిస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. ఆర్థిక సమస్యల నుంచి చాలా వరకు బయటపడతారు. ఆర్థిక లావాదేవీలకు, స్పెక్యులేషన్, షేర్లకు దూరంగా ఉండడం మంచిది. సతీమణి నుంచి శుభవార్తలు అందుతాయి. నిరుద్యోగులకు సమయం అనుకూలంగా ఉంటుంది.
ఆశించిన సమాచారం అందుతుంది. ఈ రాశిలో రాహువు ప్రవేశించినందువల్ల వాహన ప్రమాదాలతో జాగ్రత్తగా ఉండాలి. పరిచయస్తుల కారణంగా డబ్బు నష్టం జరిగే అవకాశం ఉంది. పనులు సకాలంలో పూర్తయి ఊపిరి పీల్చుకుంటారు. శ్రమ ఫలించే సమయం. ఆదాయం పెరుగుతుంది. సన్నిహితులతో కొన్ని వ్యవహారాల్లో రాజీ పడతారు. స్థిర చరాస్తుల వృద్ధి ఉంటుంది. కుటుంబంలో శుభకార్యాలు ఉంటాయి. వ్యాపారాలు పుంజుకుంటాయి. ఉద్యోగులు విధి నిర్వహణలో ఆటంకాలను అధిగమిస్తారు. రాజకీయ, కళారంగాల వారికి అనుకోని అవకాశాలు లభిస్తాయి. ఇంట్లో బంధువుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. శుభకార్యాల గురించి ఆలోచిస్తారు. సమాజంలో పలుకుబడి కలిగిన వారితో పరిచయాలు ఏర్పడతాయి. సామాజిక హోదా పెరుగుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ప్రవేశించే ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. విందు వినోదాల్లో పాల్గొంటారు. మొత్తం మీద ఈ నెల ఈ రాశి వారికి ఆదాయం పర్వాలేదు. చిన్న వ్యాపారులకు బాగుంది. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. విద్యార్థులు బాగా కలిసి వస్తుంది. చెడు స్నేహాల వైపు మొగ్గు చూపే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో మరో అడుగు ముందుకు వేస్తారు. IT నిపుణులకు, అధ్యాపకులకు అన్ని విధాలా బాగుంటుంది. మీ కుటుంబ జీవితంలో ఆనంద ప్రవాహం ఉండవచ్చు. మీరు నాణెం యొక్క రెండు వైపులా ఎదుర్కోవలసి ఉంటుంది. పట్టుదలతో కొన్ని పనులను పూర్తి చేస్తారు. మీ ప్రియమైన వారు మీతో కలిసి మంచి భవిష్యత్తుకు ప్రణాళికలను రూపొందిస్తారు. వైవాహిక జీవితంలో వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. మీకు మీ జీవిత భాగస్వామికి మధ్య వివాదాలు ఏర్పడతాయి. ఆర్థిక పరంగా కూడా అంత అనుకూలంగా ఉండదు. మీ ఖర్చులు మీ బడ్జెట్కు మించి ఉంటాయి. మీరు మీ ఖర్చులు నియంత్రించుకోలేరు. మీరు కనుక పొగాకుకు లేదా మద్యానికి బానిస అయితే వాటిని వెంటనే విడిచిపెట్టండి. ఇలా చేయడానికి చాలా సహనం ఉండాలి, కానీ మీరు ప్రయత్నిస్తే అది సరైందని గుర్తిస్తారు. మీరు ఆధ్యాత్మిక లేదా మతపరమైన విషయాల్లో ఆసక్తిని కనపరుస్తారు. దాని కొరకు ధనాన్ని ఖర్చు చేస్తారు. మీరు చేసే పని వల్ల సమాజంలో మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ముందు వెనుక ఆలోచించకుండా డబ్బును వేటిల్లోనూ పెట్టుబడులుగా పెట్టకండి. ఇతరులకు మీ ధనాన్ని అప్పుగా ఇవ్వకండి, ఎందుకంటే అవి మీకు అవసరమైన సమయంలో తిరిగి రావు. చర్చలు, సమావేశాల్లో పాల్గొంటారు. సంఘ గౌరవం లభిస్తుంది. ధనాదాయం బాగుంటుంది. విద్యార్థుల ప్రతిభకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఆశించిన విధంగా దైవం నుంచి సహకారం లభిస్తుంది. మొత్తం మీద ఈ మాసం సౌకర్యవంతంగా ఉంటుంది. అనుకూలమైన ఫలితాల కోసం గోమాత సమేత ఐశ్వర్యకాళి అమ్మవారి పటానికి ఎర్రని పూలతో పూజించండి. పశుపక్షాదులకు తాగడానికి నీళ్లను ఏర్పాటు చేయండి. శుభం కలుగుతుంది. శివారాధన చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి. ఏదైనా సోమవారం నాడు శివుడికి అభిషేకం చేయిస్తే మంచి జరుగుతుంది. అశాంతి తొలగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.